Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లోని బీజేపీ పార్టీ ఎంపీలతో ప్రధాని నరేంద్ర మోదీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Andhra Pradesh లో వైసీపీ పార్టీ చేస్తున్న విష ప్రచారాన్ని ఎదుర్కొనడానికి సోషల్ మీడియాలో ఎన్డీఏ కూటమి మరింత దృఢంగా ఉండాలన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని కూడా బలంగా ఎదుర్కోవాలన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, ప్రజా సంక్షేమ పథకాలు, ఉపాధి ఉద్యోగ అవకాశాల గురించి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలన్నారు. Andhra Pradesh లో ముఖ్యమంత్రి chandrababu naidu పరిపాలనను ప్రధాని మోదీ ప్రశంసించారు. తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ పెరిగే అవకాశం ఉన్నా ఎందుకు పెంచడం లేదని ఎంపీల మీద అసంతృప్తి వ్యక్తం చేశారు. తెలంగాణ బీజేపీ సోషల్ మీడియా కన్నా అసదుద్దీన్ ఓవైసీ సోషల్ మీడియా టీం బాగా పనిచేస్తుందన్నారు ప్రధాని. జరుగుతున్న అభివృద్ధిని, ఇస్తున్న సంక్షేమ పథకాలను ఇవ్వడం లేదు కూటమి ప్రభుత్వం అని విషప్రచారం చేస్తున్న పార్టీలను ధీటుగా ఎదుర్కోవాలన్నారు. తెలంగాణలో ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషించడానికి అవసరమైన అన్ని వనరులను వాడుకోవాలని ఎంపీలకు సూచనలు ఎంపీలకు ప్రధాని సూచనలు చేశారు.